ప్రొఫెసర్ జయశంకర్ గారి ఆశయ సాధనకై బడీడు పిల్లలందరినీ బడిలో చేర్పించే లక్ష్యంను నెరవేర్చుటకు మరియు పిల్లలందరిలో దాగి ఉన్న వైయక్తిక ప్రతిభా పాటవాలను వెలికితీసి స్వేచ్ఛాయుత వాతావరణంలో నాణ్యమైన విద్య ద్వారా అభివృద్ధిపరిచి వారి వారి అభిలషణీయమైన రంగాలలో ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దాలనే తెలంగాణ రాష్ట్ర పాఠశాల విద్యాశాఖ సంకల్పంలో నేను భాగస్వామిగా పాల్గొని ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులను చేర్పించి ప్రొఫెసర్ జయశంకర్ బడిబాటను
ప్రొఫెసర్ జయశంకర్ గారి ఆశయ సాధనకై బడియుడు పిల్లలందరినీ బడిలో చేర్పించే లక్ష్యమును నెరవేర్చుటకు మరియు పిల్లలందరిలో దాగి ఉన్న వైయక్తిక ప్రతిభా పాటవాలను వెలికితీసి స్వేచ్ఛాయుత వాతావరణంలో నాణ్యమైన విద్య ద్వారా అభివృద్ధిపరిచి వారి వారి అభిలాషణీయమైన రంగాలలో ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దాలనే తెలంగాణ రాష్ట్ర పాఠశాల విద్యాశాఖ సంకల్పంలో నేను భాగస్వామిగా పాల్గొని ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులను చేర్పించి ప్రొఫెసర్ జయశంకర్ బడిబాటను విజయవంతం చేస్తానని మనసా వాచ కర్మణ ప్రతిజ్ఞ చేయుచున్నాను.
విజయవంతం చేస్తానని మనసా వాంఛ కర్మన ప్రతిజ్ఞ చేయుచున్నాను.